అందరికీ నమస్కారం. తెలుగు ప్రజలకు అతిపెద్ద పండుగ సంక్రాంతి. సూర్యుడు మకర రాశికి ప్రవేశించిన రోజే మకర సంక్రాంతి జరుపుకుంటాం. సంక్రాంతికి ఒక రోజు ముందు భోగి వస్తుంది. ఈరోజు పాత వస్తువులు, మామిడి కొమ్మలు, తాటిరేకులు మంటల్లో వేస్తారు. బొమ్మల కొలువు పెట్టుకుంటారు. చిన్నపిల్లలకు భోగి పళ్ళు పోయడం ఆనవాయితీ. భోగి పండుగ రోజే సాయంత్రం ఇంట్లో ఉన్న చిన్నారులకి భోగి పళ్ళు వేస్తారు. మరి భోగి పళ్ళ గురించి అన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ భోగి పళ్ళు వేయడానికి పురాణ ప్రాముఖ్యత ఏంటి? రేగు పండ్లను బదరీ ఫలం అని కూడా అంటారు. నరనారాయణులు శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి బద్రికావనంలో సైకతలింగం ఏర్పాటు చేసి పూజిస్తారు. సైకతలింగం అంటే పవిత్రమైన స్థలాల నుంచి, పుణ్యమైన నదుల నుంచి మట్టి కానీ ఇసుక కానీ దాంతో చేసిన లింగాన్ని సైకతలింగం అని అంటారు. నరనారాయణుల తపస్సుకు మెచ్చి దేవతలు శ్రీమన్నారాయణ్ణి ఆశీర్వదించడానికి బదరీ ఫలాలను వారి తలపై కురిపించారంట. ఆ ఫలాలతో అభిషేకం చేయబడిన విష్ణువు సంతోషించి చిన్న పిల్లాడిలా మారిపోయాడని, ఆ సంఘటనకు ప్రతీకగా ఈ సాంప్రదాయం మొదలైందని చెబుతూ ఉంటారు. దానికి ప్రతీకగా పిల్లలను నారాయణుడిగా భావించి భోగి పళ్ళను వేసే సాంప్రదాయం వచ్చింది. భోగి పళ్ళను ఏ వయసు వాళ్ళకు పోయాలి? తొమ్మిది నెలల నుంచి పన్నెండవ ఏట పిల్లల వరకు ఈ భోగి పళ్ళను పోస్తారు. అంటే కౌమారంలోకి అడుగు పెట్టకముందే ఈ భోగి పళ్ళను పోయాలి. ఈ భోగి పళ్ళు వేసేటప్పుడు రేగుపళ్ళు, బంతి పువ్వులు, చెరుకు ముక్కలు, చిల్లర నాణెలు కలుపుతారు. కొంతమంది వాటిలో నానబెట్టిన శనగలు కూడా కలుపుతారు. ముఖ్యంగా ఇనుప పాత్రలో రేగుపళ్ళు, రాగి కానేలు, బంతి పువ్వులు ముఖ్యం. పసిపిల్లలకు మాడు మెత్తగా ఉంటుంది కాబట్టి తొమ్మిది నెలల నుంచి పోయమని చెప్తూ ఉంటారు. ఈ భోగి పళ్ళు ఎలా పోయాలి? భోగి పళ్ళు వేసేటప్పుడు పేరంటాలను, ముత్తైదువులను ఆహ్వానించాలి. పిల్లలకు ఒక చాపపై కానీ కుర్చీపై కానీ కూర్చోపెట్టి వారికి గంధం ఇంకా కుంకుమ పెట్టాలి. భోగిపళ్ళు పోసే ముందు విష్ణువుకి లేదా కృష్ణ పూజ చేయాలి. తర్వాత భోగి పళ్ళు పోసి హారతి ఇవ్వాలి. భోగి పళ్ళు వేసేటప్పుడు హారతి పాట కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ పెట్టాను, క్లిక్ చేయండి. రేగుపళ్ళు, పువ్వులు, నాణాలు దోసిట్లో తీసుకొని పిల్లలకు ముందు సవ్య దిశలో మూడు సార్లు, అసవ్య దిశలో మూడు సార్లు తిప్పి తలపై నుంచి పోయాలి. ముందుగా తల్లి భోగి పళ్ళను పోయాలి. తర్వాత ఇంట్లో పెద్దవాళ్ళు, తర్వాత ముత్తైదువులు పోయాలి. ముత్తైదువులు హారతిచ్చిన తర్వాత వాళ్లకు తాంబూలం ఇవ్వాలి. పిల్లలకు భోగి పళ్ళు పోసిన తర్వాత ఆ పళ్ళను ఏం చెయ్యాలి?
దృష్టి తీస్తాం కాబట్టి ఈ పళ్ళను ఎవరూ తినకూడదు. ఎక్కడైనా ఎవరైనా నడవని చోట ఈ పళ్ళను వేయాలి. చిల్లర ఎవరికైనా దానం చేయాలి. కేవలం ఆనవాయితీ ఉన్నవాళ్లే పోయాలా? కులం, ప్రాంతం, ఆచారం సంబంధం లేకుండా అందరూ పోయవచ్చు. ఈ భోగి పళ్ళు పోయడం వలన ప్రయోజనాలేంటి? రేగి పళ్ళను తలపై నుంచి పోయడం వలన నరనారాయణ ఆశీర్వాదం లభిస్తుంది. పిల్లలకు చెడు దృష్టి తొలగిపోతుంది. సైంటిఫిక్గా చెప్పాలంటే ఈ బంతి పువ్వులు, రేగిపళ్ళు, రాగి కాణాలు తలపై నుంచి వేయడం వలన బ్రహ్మరంధ్రాన్ని ప్రేరేపిస్తుందని, పిల్లల్లో జ్ఞానం మరియు తెలివితేటలు పెరుగుతాయని సైంటిఫిక్ రీసెర్చ్ చెప్తుంది.
మరి మీలో ఎంతమంది మీ పిల్లలకు భోగి పళ్ళు వేస్తున్నారు? కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇప్పట్లో చాలామంది తాంబూలంతో పాటు రిటర్న్ గిఫ్ట్స్ కూడా ప్లాన్ చేస్తున్నారు. సో మీకు తెలిసిన రిటర్న్ గిఫ్ట్స్ ఐడియాస్ ఏమైనా ఉంటే కమెంట్ బాక్స్లో షేర్ చేయండి. చాలామందికి ఉపయోగపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని స్టోరీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.